Praise the Lord. దైవమర్మములు బ్రదర్ భక్త్ సింగ్ గారి అనుదినాంశము అక్టోబర్ 29వ తారీఖుగాను ఆదికాండము 24వ అధ్యాయము 4వ వచనం. నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు. తన కుమారునికి భార్యను వెతుకు బాధ్యతను తన సేవకునికి అప్పగించినప్పుడు అబ్రహాము ఒక తీవ్రమైన హెచ్చరిక చేసెను. నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెల్లో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు అబ్రహాము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణం చేయించెదననెను. ఇది విశ్వాసులకు మొదటి హెచ్చరిక. నీవు అవిశ్వాసులతో జతపరచబడలేవు. 2 కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనంలో చూస్తాం. ఈ మొదటి సంగతి నీ మనసులో ఉంచుకోవలెను. విశ్వాసులైన తల్లిదండ్రులు అనేకులు ఆ కన్యక లేదా ఆ యవనస్తుడు తిరిగి జన్మించినా లేదా అనే విషయాన్ని పట్టించుకోరు. వారు విద్య, డబ్బు, రంగు, కుటుంబము మొదలగు అర్హతల విషయమై శ్రద్ధ కలిగి ఉంటారు. కనాను కుమార్తెలకు విరోధంగా మిక్కిలి తీవ్రమైన హెచ్చరిక చేసెను. మెట్టు వెంబడి మెట్టు దైవ జ్ఞానంచే నడిపించబడవలెను. అతనికి అప్పగించిన దానిని చేయుటకు అతడు సమర్థుడని, దానిని అతడు నమ్మకంగా చేయునని అబ్రహాము అనుభవం ద్వారా తన సేవకుని విషయం ఎరిగి ఉండెను. అతడు నమ్మదగిన సేవకుడు. వారి పిల్లలకు సంబంధములు కుదుర్చుటకు అనేకులు తమ చిన్నాన్న పెదనాన్నలపై, చిన్నమ్మ పెద్దమ్మ మరియు బంధువులపై ఆధారపడుతూ ఉంటారు. ఈ విషయంలో అట్టి వారిపై ఆధారపడలేవు. నీవు ఈ బాధ్యతను నమ్మదగిన ఆత్మీయ మనుషులకు అప్పగించవలెను. అబ్రహాము దాసుడు ప్రతి చిన్న విషయమునకు దేవునిపై ఆధారపడినట్లు లేఖనాలు చెబుతున్నవి. ఈ విషయంలో వాని యొద్దకు వీని యొద్దకు వెళ్ళి ఆ పని నెరవేర్చలేదే. దేవుని చిత్తం నిశ్చయం చేసుకుంటూ అతడు పెద్ద పరీక్ష పెట్టెను. అతడు మానవ జ్ఞానంపై ఆధారపడి ఉండినెడల మొదట ఆ కన్యక ఒక అనుకూలమైన కుటుంబమునకు చెంది ఉండినట్లు నిశ్చయం చేసుకొని ఉండేవాడు. అబ్రహాము మిక్కిలి ధనవంతుడు కనుక సమానమైన ధనవంతులు కావాలని లోక మర్యాద చొప్పున దాసుడు నడిపించబడి ఉండేవాడు.
కానీ ఇట్టి యోగ్యతలేవియు అతని మనసులో లేవు. ఈ విషయంలో దేవుని చిత్తమును గురించి మాత్రమే అతడు ఆలోచించుచుండెను మరియు గొప్ప విశ్వాసముతో ప్రార్థించెను. అతడు ప్రార్థనాపరుడనియు మిక్కిలి ఆత్మీయమైన వాడనియు ఇది రుజువు చేయుచున్నది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.